నమస్తే గురుజీ.
నమస్కారం.
ఇప్పుడు శ్రావణ మాసంలో రాఖీ పూర్ణిమ కూడా వస్తుంది. అందరూ అంటుంటారు పర్టికులర్ ఇదే టైంలో రాఖీ కట్టాలి, ఈ టైం మంచిది, ఈ టైం మంచిది కాదు అని. అసలు రాఖీ పౌర్ణమి ఎలా జరుపుకుంటే మంచిది? నిజంగా పలానా టైంలోనే రాఖీ కట్టాలి అని ఉంటుందా?
ఈ రాఖీ అనేటువంటి ఉత్తర భారతదేశం సంబంధించింది. దక్షిణ భారతానికి ఇది ప్రత్యేకంగా అంతగా లేదు, ఒక ఒక దేశ సాంప్రదాయంగా ఇది. ఈ రాఖీ అంటే ఒక రాక్షసి గణంతో ఉద్భవించిందని కొంతమంది అంటారు. అదేంటంటే రాక్షసి అంటే మనం ఎప్పుడూ వినలేదు కదా ఈ కథ అని అంటే, ఇక్కడ అసలు లక్ష్మీదేవి కన్నా ముందర గణపతికి వివాహం అయిందని ఎవరికీ తెలియదు. అంటే వివాహం అంటే ఇక్కడ ఆయన వివాహం చేసుకోలేదు, ఎక్కడ కనబడదు మనకి. ఆయన్ని గనక మనం అనుగ్రహం కలగాలి అంటే, గణపతి అనుగ్రహం కలగాలంటే సిద్ధి బుద్ధి అని చెప్పంటారు. ఈ సిద్ధి బుద్ధే ఆయనకి కఠోరమైన తపస్సు చేశాడు. తపస్సు వల్ల కలిగిందే సిద్ధి. బుద్ధి బలం కావాలిగా ఫస్ట్, బుద్ధి బలంతో ఆలోచించాడు ప్రతి విషయాన్ని, అలా గణాధిపత్యం వచ్చింది. కాబట్టి ఈ సిద్ధి బుద్ధిని చేసుకొని వీళ్ళ వల్ల ఏది లాభం కలిగిందయ్యా అంటే లాభము శుభము అని ఇద్దరు కుమారులు ఉన్నారు. అంటే గణపతి ఆరాధన వల్ల ఏం కలుగుతుందంటే శుభకరమైన కార్యక్రమం ఏది చేసినా గణపతి ఆరాధన చేయాలి. వీళ్ళ పుత్రులుగా చెప్పబడింది. అంటే లాభము శుభం అనేది కుమారులు, వీళ్ళకి వినాయకుడు కుమారులు. మళ్ళీ వీళ్ళిద్దరూ ఒక రోజున వినాయకుడిని అడుగుతారు, స్వామి మాకు లాభము శుభములు అనే పుత్రులు ఉన్నారు కదా, ఈ సిద్ధి బుద్ధి మరి వీళ్ళిద్దరికి సంతానం కానీ వీళ్ళిద్దరికి ఏదన్నా మళ్ళీ ఆధారభూతమై ఉండాలి కదా అంటే, అప్పుడు సంతోషాన్ని ఇచ్చేట దేవతగా కూతురుగా ఉద్భవిస్తుంది సంతోషిమాత. ఈ కథను చెప్పుకుంటారు ఇక్కడ. సంతోషిమాత ఉద్భవించిందే ఈ యొక్క పౌర్ణమి రోజున అని చెప్పి. కానీ ఇక్కడ స్వాతి నక్షత్రం ఉండాలి యాక్చువల్గా, కానీ మనకు నక్షత్రాదుల్లో వస్తే కనుక శ్రవణ నక్షత్రం ఉంటుంది. అంటే విష్ణుమాయనే, ఇది కూడా విష్ణుమాయనే. సంతోష స్వరూపం ఏంటంటే విష్ణుమాయ. ఏ ఇంట్లో అయితే సంతోషం ఉంటుంది, పరపతి ఉంటుందో ఆ ఇంట్లో సుఖం ఉంటుంది, సంతోషం ఉంటుంది. అదే సంతోషిమాత అని చెప్పబడింది ఇక్కడ. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదైతే శ్రవణ నక్షత్రం కూడుకున్నటువంటి శ్రవణమాసం ఉందో, శ్రవణం అంటే విష్ణుమూర్తి స్వరూపం. విష్ణుమూర్తి ఎక్కడుంటే అక్కడ సంతోషము సుఖము కలిగి ఉంటాయి, సుఖ సంతోషాలు. అదే సంతోషిమాత అని చెప్పబడింది. ఇక్కడ రాఖీ బంధన అంటే మరి వీరిద్దరికీ కూడా కంకణం కట్టడానికి ఈ యొక్క గణపతి పురాణంలో గణేశ పురాణం చెప్పబడింది. ఈ సంతోషిమాత రాఖీ కట్టడం కానీ జరిగిందని చెప్పి, అలా రాఖీ పండుగ వచ్చిందని. ఆ విధంగా ఇప్పుడు ప్రతి అన్న ఆ తమ్ముడు ఆ యొక్క అక్కా చెల్లెలతోని రాఖీ బంధనం ఏర్పరిచి అక్కడ వాళ్ళని ఎప్పుడు సంరక్షిస్తూ ఉండాలని చెప్పి, అంటే మనకు పురాణంలో కూడా తెలుపబడిందమ్మా, ఈ విషయం ఎవరికీ తెలియదు. పురాణంలో కూడా స్త్రీకి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యం ఇచ్చారు. ఏంటంటే ప్రాధాన్యము తల్లి ప్రధానంగా చెప్పబడింది, తర్వాత వదిన, తర్వాత చెల్లెలు, తర్వాత అక్క, తర్వాత మేనత్త, తర్వాత గురు పత్ని, వీళ్ళందరూ ప్రముఖంగా ముఖ్యమైన స్త్రీలుగా చెప్పబడింది. అంటే వీళ్ళతో రాఖీ కట్టించుకోవచ్చని చెప్పి మనకు పురాణంలో వీళ్ళు పెద్దవాళ్ళు, మనకన్నా పెద్దవాళ్ళుగా చెప్పబడింది. ఎవరైతే వీళ్ళని గౌరవిస్తారో పురుషులు వాళ్ళు ఉన్నత స్థితిలో పొందుతారని చెప్పి చెప్పబడింది. కాబట్టి ఇటువంటి నియమాలు పాటిస్తూ ఎవరైతే ఉంటారో రాఖీ పండుగ చేసుకోవచ్చు. ఇంకోటి మీరు అడిగిన విషయం ఏంటంటే ఏ సమయంలో కట్టుకోవాలి అని చెప్పన్నారు. మనకి ఎనిమిదో తారీఖు శుక్రవారం రోజునేమో పౌర్ణమి పూర్తిగా ఉంది, తొమ్మిదో తారీఖు ఏమో సూర్యోదయం వరకే ఉంది. మరి రాఖీ అసలు మన దగ్గరే లేదు, సాంప్రదాయం లేదు కదా, మరి ఎప్పుడు చేసుకోవాలండి? ఎనిమిదో తారీఖా తొమ్మిదో తారీఖా అనే దానికి వస్తే ఏ తారీఖు మనకు సంబంధం లేదు, మన ఆచారం లేదు. కానీ మనం తీసుకున్నాం, మన భారతదేశం ఒక యూనిటీగా ఉంటాం, ఎందుకంటే ఏకాభిప్రాయంలో ఉండాలి, భిన్నాభిప్రాయం ఉండకూడదని చెప్పి మనం కూడా ఆచరిస్తున్నాం. వాళ్ళు మనం ఆచరించినప్పుడు వాళ్ళు మనం ఆచరిస్తూ ఉంటున్నాం అట్లా. కాబట్టి తొమ్మిదవ తారీఖు జరుపుకోవాలని, పౌర్ణమి సూర్యోదయంగా ఉంటుంది కాబట్టి సూర్యోదయం లెక్క మనం తీసుకుంటాం పౌర్ణమికి, కాబట్టి ఆ రోజు తొమ్మిదవ తారీఖు రాఖీ పౌర్ణమిగా జరుపుకోవటం మంచిది. ఈ కట్ గట్ట సమయం అంటారా, మన దేశకాలమానంలో మనం ఆచరించేవి కొన్ని ఉంటాయి, దుర్ముహూర్తము, రాహుకాలము, వర్జాలు అని. ఆ వర్జాలు దుర్ముహూర్తాలు లేకుండా రాఖీ కట్టుకోవటం మంచిది.
ఓకే.
అంతేగాని రాత్రి ఎనిమిదిన్నర, ఉదయం ఏడున్నర, రాత్రి పదిన్నర, పదకొండున్నర ఫలానా యోగకరణాదులు సంబంధించి ఏవో కొన్ని చెప్పారు. ఆ యోగకరణాదులు మనకు సంబంధం లేదు. ఎందుకంటే గౌరీ పంచాంగాలు ఇవన్నీ కూడా ఉత్తర భారతదేశంలో వాళ్ళకి అవన్నీ కూడా ఆచరిస్తూ ఉంటారు, దక్షిణ ప్రాంతం వాళ్ళకి ఇవన్నీ కూడా లేవు. వర్జము, దుర్ముహూర్తం, రాహుకాలాలు యమగండకాలం ఆచరిస్తున్నారు మన కేరళ రాష్ట్రం వాళ్ళు. అట్లా ఒక కాలానికి మనం వర్జం తీసుకోవాలి. తెలుగు రాష్ట్రాలు వర్జం లేకుండా కట్టుకోవటం మంచిది, శుభహోరలో చూసుకొని, అంతే తప్ప హోర శుభహోర తీసుకోవచ్చు, గురు శుక్రహోరలు తీసుకోవచ్చు. శుభ కార్యక్రమాలు చేయాలంటే గురుహోర చూసుకుంటూ ఉంటాం. అలా గురుహోరలో కట్టుకోవటం అనేది మంచిది అంతవరకే తప్ప ఈ సమయంలోనే కట్టుకోవాలా ఆ సమయంలో కట్టుకోవాలా ఎక్కడా లేదు. ఇక మీకు శనివారం కాబట్టి మనకి తొమ్మిదవ తారీఖు ఈ రాహుకాలాలు ఉదయం దుర్ముహూర్తాలు ఉంటాయి కాబట్టి పదిన్నర తర్వాత ఎప్పుడైనా కట్టుకోవచ్చు.
పదిన్నర తర్వాత కట్టుకుంటే బాగుంటుంది.
ఇక వర్జం కనుక ఏమైనా ఉంటే కనుక పంచాంగాదులో అక్కడ దేశకాలం కొన్ని పంచాంగాలు వర్జాలు అటు ఇటుగా దొర్లుతూ ఉంటాయి కాబట్టి ఇక వర్జం మనకి ఇక్కడ పంచాంగంలో స్థానికంగా మీరు ఉండే ప్రదేశానికి సంబంధించి వర్జం చూసుకొని కట్టుకోవడం మంచిది, అంతే.
ఓకే గురుజీ, ధన్యవాదాలు.
నమస్కారం.